అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చాలా వరకు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితికి లోటుండదు. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక సహాయం చేయడంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వ్యయ ప్రయాసాలతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి అప్పులు తొలగిపోతాయి. ఆర్థికంగా బలపడతారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. చేస్తున్న పనిలో వృద్ధి చెందుతారు. అన్ని రకాలుగా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వామితో చేసే వ్యాపారంలో చాలా లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఈరోజు మంచిగా ఉంటుంది. మీరు అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. కొత్త వాహనం, ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు కల నెరవేరుతాయి. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అవివాహితులకు మంచి వివాహ సంబంధం రావచ్చు. మీ ప్రేమ జీవితంలో చాలా బాగుంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.